తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం డోన్ పట్టణానికి చెందిన బుడగజంగాల మహేష్ అనే వ్యక్తి నుండి డోన్ పట్టణానికి చెందిన అన్నదమ్ములు సురేష్ గౌడ్ రమణగౌడ్ కలిసి మహేష్ అనే వ్యక్తి దగ్గర చిట్టిలు వేసి అతనికి ముప్పై ఆరు లక్షలు మోసం చేశారని నేడు నంద్యాల జిల్లా ఎస్పీ గారిని కలిసి బాలితుడు బుడగజంగాల మహేష్ అలియాస్ బడి అర్జీ పెట్టడం జరిగింది బుడగజంగాల మహేష్ మీడియా ముందు కన్నీరు ముందరతో తనను నట్టేయడం చేశారని తనకు ఐదు మంది సంతానం ఉన్నారని మా కుటుంబం రోడ్డున పడిందని చిట్టి డబ్బులు ఇవ్వకుండా మేము అడిగితే ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో ఇచ్చేది లేదని బెదిరిస్తున్నారని బాధితుడు మీ మీడియా ముందు వాపోయారు నాకున్న ఆశలన్నీ అమ్మి చిట్టీల వారికి కట్టానని నాకు రావాల్సిన చిట్టి డబ్బులు ఇవ్వకుండా సురేష్ గౌడ్ రమణగౌడ్ బెదిరిస్తున్నారని నాకు తగిన న్యాయం చేయాలని మీడియా ముందు వాపోయారు బుడగజంగాల మహేష్ అలియాస్ నన్ను బడి అని అంటారు కొంతమంది మా బేడ జంగాలంతా కలిసి ఒక గ్రూప్ చీటుగా ఏడ్చుకొని మా మా బుడగజంగాల కాలనీలో మాది ప్రభాకర్ రెడ్డి నగరు బుడగజంగాల కాలనీ డోను నంద్యాల డిస్టిక్ మాది నేను మా వ్యాపారస్తులు మేము చిన్నగా చేరు వ్యాపారం చేసుకునే వాళ్ళము సామాన్లు బిందెలు అట్లా స్టీల్ సామాన్లు అమ్ముకొని బతుకుతుంటే అంతా వ్యాపారస్తులు గ్రూపు సభ్యులుగా చీటీలు వేసుకొని గ్రూపు ఏజెంట్లు కాకుండా గ్రూపు సభ్యత్వం అంతా చీటీలు నడుపుకుంటూ జరుగుతుంటే వాళ్ళంతా వచ్చి కొంతమంది మా వాళ్ళ వరకు బాగా నడిచిన ఒక పది సంవత్సరాల నుంచి ఇదే తరహతో ఒక రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు చీటీలు నడుపుకుంటూ చిన్న చిన్నగా ఏదో జీవనాధారం చేసుకొని వ్యాపారం డబ్బులు వస్తాయనే చీటీలు ప్రకారం నంబర్లు తగిలితే అతనికే పూర్తి చీటీ ఎత్తిచ్చి నువ్వు ఇట్లా సరుకు తెచ్చుకొని ఇట్లా అమ్ముకో ఇట్లా ఉండు ఇట్లా అన్ని మేము జీవనం చేస్తుంటే ఆ డోన్లో అన్న మేము కూడా కొంత కిరాణం సాపు అని డోన్లో గౌడ్స్ అనే వాళ్ళు నాకు పరిచయం అయ్యి అన్న మేము కూడా బిజినెస్ చేసేది మేము కూడా కూల్ డ్రింక్స్ సిమెంటు ఇల్ ఇటుక పిల్ల బట్టీలకు సంబంధించి అన్ని బిజినెస్లు చేస్తామన్న మమ్మల్ని కూడా కలుపుకొని గౌడ్స్ వాళ్ళు కలుసుకొని సురేష్ గౌడు రమణ గౌడ్ అనే వ్యక్తులు ఇద్దరు పోయి నా దగ్గర చీటీలన్నీ ఎత్తుకొని పోయి ఒక మూడు సంవత్సరాలుగా బాగా కట్టి డబ్బులు తర్వాత నేను మళ్ళా రాంగ రాంగ అట్లే నాకు బాగా పరిచయం బాగా పెంచి మళ్ళీ డబ్బులు ఇప్పుడు అడిగకపోతే రేపిస్తా ఎల్లుండ ఇస్తా అదిగో ఇదిగో అని నాలుగు సంవత్సరాలు లేటుగా చేసి ఇప్పుడు పోయి అడిగితే ఏ నువ్వు ఏడవ దిక్కున్న దగ్గర చెప్పుకో నువ్వు ఏమన్నా చేసుకో నీకైతే డబ్బులు అయితే ఇవ్వడం జరగదు మాకు మేము గౌడ్స్ మాదే మొత్తం అని వాళ్ళు చెప్తున్నారు నువ్వు ఎక్కడన్నా పోయి చెప్పుకో అంటే నేను నంద్యాల జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ఈ మా టీవీ వాళ్ళకి ఈ టీవీ వాళ్ళకి అందరికీ టీవీ వాళ్ళకి చెప్పుకోవడం జరిగింది నా బాధ నా బాధ నా నేను నా దగ్గర వేసిన వాళ్ళు సభ్యులందరూ కలిసి సీటీ వేసిన వాళ్ళు అందరికీ నా ఇల్లు మొత్తం తొంభై ఐదు లక్షలకి మొత్తం ఇల్లు స్థలాలు అమ్మి నా కాడ ఒక ఫోర్ వీల్ బండి ఉంటే అది కూడా అమ్మేసి మొత్తం అమ్మి నేను ఇవ్వాల్సిన వాళ్ళకి డబ్బులు కట్టుకుంటూ కట్టుకుంటూ వచ్చిన ఇంకా ఐదు ఆరు మందికి ఇవ్వాలి వాళ్ళు కూడా వచ్చి ఏం చేస్తున్నావంటే ఇప్పుడు రోడ్డు మీద చితకాయిదాలు ఏరుకొని బతుకుతున్నాం సార్ నన్ను కాపాడండి పిల్లలు ఐదు మంది పిల్లలు సార్ రోడ్లో పడండి అని ఎస్పి సార్ దగ్గరకు వచ్చి ఈ మీడియా వాళ్ళతో మాట్లాడుతున్నాం సార్ ఐదు మంది పిల్లలు సార్ నాకు చదివించుకునే ఓప్స్ కూడా లేదు సార్ చదవకుండా అందరినీ పిల్లల్ని స్కూల్ మానిపించేసి మొత్తం పెద్ద వయసు వచ్చిన పిల్లలు సార్ మొత్తం అన్నదమ్ములు అంతా ఉన్నా నాకు ఎవరు సాయం చేయలేదు సార్ నేను కొంతమంది వలం పట్టుకొని పోయినా నేను పొడుస్తాను నాకు పడక చంపేస్తామని మీదకి వస్తున్నారు సార్ డబ్బులు అడిగిపోతే నీ అంటే నాకు ఇప్పుడు ఇచ్చే స్థోమత లేక సార్ నా దగ్గర నా కాడ చిల్లి రు సార్ నేను ఆడ లేకుండా నన్ను డోన్లు లేకుండా మా బామధ్య దగ్గరికి పంపించినారు సార్ డోన్లు కూడా లేదు సార్ నేను అక్కడ అనంతపురం డిస్టిక్ కొండాపురం గ్రామంలో ఉన్నాను సార్ అక్కడ మా బామ్మడిది నువ్వు ఎక్కడ చనిపోతావు నువ్వు రా ఇటుకొచ్చి అదే వ్యాపారం ప్లాస్టిక్ వ్యాపారం బిందెల వ్యాపారం చేసుకొని బతుకుతున్నా అంటే చిన్న డేరే వేసుకొని బయట వీధి మా బేడా జంగాల దగ్గర ఉన్నావు సార్ నన్ను ఎక్కడ పోయినా చాలా హీనంగా చూస్తున్నారు సార్ వీళ్ళు ఎగ్గొట్టి వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు సార్ నన్ను రోడ్లు పట్టించారు సార్ మీరే నైన్ మొత్తము యాభై లక్షల దాకా ఎత్తుకొని వాళ్ళు పద్నాలుగు లక్షల దాకా కట్టి ఇప్పుడు ముప్పై ఆరు లక్షలు ఇవ్వాలి సార్ వాళ్ళు అస్సలు డబ్బులు ఇప్పుడు అడిగితే నీకేం బాక నీకే కట్టేసినాం మేము ఏం బాగాలేదు చెప్పుకో మాదే రాజకీయం మా ఏమైనా మాట్లాడుకో నువ్వు యవన్ కాడికి పోతావు పోని నిన్న కూడా పోయి మేము అడిగితే నన్ను కొట్టడానికి వస్తేనే మళ్ళీ నేను ఎవరికి చెప్పుకోలేక ఆడ కూడా స్టేషన్లో కంప్లీట్ చేస్తే వాళ్ళతో అడగొద్దని చెప్తే ఇక్కడ నంద్యాల జిల్లా ఎస్పి కార్యాలయం వచ్చి మాట్లాడుతున్నా సార్ ముందుగా నంద్యాల జిల్లా మీడియా మిత్రులకు మా యొక్క నమస్కారాలు మాది అనంతపుర డిస్టిక్ భారతీయ భీమసేన జై భీం రామాంజనేయులు తర్వాత రాష్ట్ర అధ్యక్షులు సాకే బొబ్లేసు ఈరోజు నంద్యాల జిల్లా నందు జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది విషయం ఏమనగా డోల్ మండలం ప్రభాకర్ రెడ్డి నగరు బుడగజంగాల కాలనీకి చెందినటువంటి మహేష్ అరియాస్ బడి అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాల క్రితం వారి కుటుంబ కుటుంబంలో వారి కుల కులంలో కొంతమంది వ్యక్తులను కలుపుకొని దాదాపు పది పదహైదు సంవత్సరాలు చీటీలు నడుపుకుంటూ కొద్దిగా జీవనాధారం కోసం వ్యాపారాలు చేసుకుంటూ తర్వాత తనకు తోసిన పని చేసుకుంటూ జీవనం షాపీగా జరుగుతున్న క్రమంలో అక్కడే డోన్ మండలంలో స్థానికంగా ఉన్నటువంటి పట్టణంలో వాళ్ళు గౌడు కులానికి చెందిన వ్యక్తులు తర్వాత ఇంకా బీసీ వర్గానికి చెందిన వ్యక్తులు మన సురేష్ గౌడు రమణా గౌడు అనే అన్నదమ్ములు ఈ చదువురాని నిరుపేద వర్గాలకు చెందిన వంటి బుడగజంగాల వారిని నమ్మించి మోసం చేసి దాదాపు ఇరవై ఐదు సీటీలలో భాగం కలుసుకొని ఆ చీటీల భాగంలో మొత్తం మొత్తాన్ని రెండు మూడు చీటీలు జరిగితేనే ఆ చీటీలన్నీ ఎత్తేసి పెద్ద మొత్తంలో యాభై ఐదు లక్షల దాకా ఎత్తుకున్న తర్వాత ద రికవరీగా పద్నాలుగు లక్షలు సీటీలు కట్టేసి మరి ముప్పై ఆరు లక్షల దాకా ఆ బాధితుడి కుటుంబానికి వారు ఎగ్గొట్టడం జరుగుతుంది ఆ ఎగ్గొట్టడంలో దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఈ బాధితుడు పోయినప్పుడల్లా మేము ఇస్తాము మేము కడతాము అని చెప్పి నమ్మపలికి ఈరోజు నిన్నటి దినమున వాళ్ళ కమిటీ సభ్యులు వెళ్ళగా ఆ కమిటీ సభ్యులు ఆ సిటీ గ్రూప్ సభ్యులు అందరూ కలిసి అడగగా ఆ బీసీ గౌడ వాళ్ళు కులం తక్కువ ఉన్న బీసీ బొడగజంగా ఉన్నాయాలని చెప్పి చెప్పుకోలేని విధంగా ఆ వ్యక్తిని ఆ కుటుంబాన్ని మాట్లాడడం జరిగింది ఇంకా మిగతా సభ్యులకి మిగతా కులాల సభ్యులకి ఇతను సొంత ఆస్తి ఎవరిదైతే మహేష్ సొంత ఆస్తి తర్వాత ఏదైతే వాహనాలు ఉన్నాయో అవన్నీ దాదాపు డెబ్బై ఐదు లక్షల చిల్లర అమ్మేసి తర్వాత మిగతా ముప్పై ముప్పై ఐదు లక్షలు అప్పు చేసి ఆ పేదలకి అక్కడ ఉన్నటువంటి సభ్యులకి కట్టి ఆయన స్వరం కోల్పోయిన తర్వాత కూడా ఈరోజు రోజు అడిగినం పోయి బీసీ కులానికి చెందిన వ్యక్తిని అడిగితే ఆయన ఒప్పుకోకపోవడం చాలా బాధాకరం ఈ బీసీ అన్నదమ్ములు ఇద్దరు ముప్పై ఆరు లక్షల రూపాయలు ఎగనాం పెట్టి అక్కడే ఉన్నటువంటి స్థానికంగా పిల్లలు సిమెంట్ పిల్లలు ఏవైతే ఉన్నాయో నిర్మాణమైన పిల్లలు సిమెంట్ బ్రిడ్జ్ నడపడం జరుగుతుంది కిరాణా అంగిడి జరపడం జరుగుతుంది అలాగే పో డౌన్ పట్టణంలో దాదాపు యాభై లక్షల ఇండ్లు కూడా ఉందంట ఆ ఇండ్లు అవన్నీ కూడా ఈయన పెట్టిన భిక్షే ఈయన మోసం చేసి ఈయనకి దాదాపు యాభై అరవై లక్షల దాకా ఈయన అభివృద్ధి చేస్తే ఈరోజు ముప్పై ఆరు లక్షలు ఆ మోసపూరి అన్నదమ్ములు మోసం చేశారు కావున ఈరోజు జిల్లా ఎస్పీ గారికి నంద్యాల దగ్గరికి వచ్చి మేము ఎస్పీ గారు సార్కి మా బాధలు తర్వాత బాధితుడి బాధలు విన్నవించుకోవడం జరిగినది ఈ విషయాన్ని ఎస్పీ సార్ కూడా స్థానికంగా ఉన్నటువంటి సిఏ గారికి వెవర్ చేసినారు అక్కడ పోయి మేము సిఏ గారు ఈ విషయాన్ని సున్నంగా వివరిస్తాము తర్వాత ఎట్లయినా కానీ ఈ మోసపూరిత ఉన్నటువంటి ఆ అన్నదమ్ములు గౌడు సమాజానికి చెందిన వంటి అన్నదమ్ములు సురేష్ కానీ తర్వాత రమణ గౌడతో కానీ ఏ విధంగా అయినా కానీ మాట్లాడి ఈ నిరుపేద కుటుంబం ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉంది కాబట్టి ఆ కుటుంబానికి సాయం చేయాలని చెప్పేసి పోలీసు వారికి ఈ మీడియా ద్వారాగా మేము సదీవంగా తెలియజేస్తూ జై భీమ్ జయ భారత్ గౌడు అనే వ్యక్తికి ఇతను ఏజెంట్గా చీటీ లేచి దాదాపు ఇరవై ఇరవై ఐదు చీటీలు అతను అన్నదమ్ములుద్దరు కలిసి చీటీలు వేయడం జరిగింది అందులోన పదహైదు ప పది పదహైదు లక్షల రూపాయలు కట్టడం జరిగింది ఇంకా ముప్పై ఆరు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలా డబ్బులు పోతే మీకేం సంబంధం లేదు మీకు ఎవరికన్నా వాళ్ళకి చెప్పుకోకండి మీడియా వాళ్ళకన్నా చెప్పుకోండి పోలీసు వాళ్ళకన్నా చెప్పుకోకండి అని చెప్పి వాళ్ళు చాలా గట్టిగా మాట్లాడి ఇదని కొట్టేకూడక వచ్చారు మేము కానీ వచ్చి ఇది పద్ధతి కాదు వాళ్ళు చీటీలేసి బుడుగు జాల వ్యక్తులకి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతుకుండే వాళ్ళు వాళ్ళకి ఎంతో ఎంతో డబ్బులు కానీ ఏడన్నా పుట్టలు పుట్టవు చీటిలు వేసుకొని చిన్న వ్యాపారాలు చేసుకొని బతుకుండే వాళ్ళకి మీరు మోసం చేయదేసేది ఇది పద్ధతి కాదని చెప్పి మేము బే అడిగితే మమ్మల్ని కూడా మీరు కానీ ఏం చేసుకుంటారా చేసుకోకండి అని అని చెప్పి మమ్మల్ని కూడా వచ్చి వచ్చినారు దానివల్ల మేము స్పందనానికి రావడం జరిగింది ఎస్పీ దగ్గరికి వచ్చి ఎస్పీ సార్ దగ్గరికి వచ్చి మేము ఆయనకి సపోర్ట్గా వచ్చి ఆయన డబ్బులు ఇప్పించేంత వరకు మేము వదలమని చెప్పి ఈ మూడే ముఖ్యంగా తెలియజేస్తున్నాము అందరికీ భీమ్ సత్యాన్ని లైక్ చేయండి నీతిని షేర్ చేయండి సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి